సార్ ఇది మూడో ట్రిప్ సార్. ఇది ఇంకో ట్రిప్ ఒక ట్రిప్ అయితే సరిపోయింది సార్. ఇది కూడా అటు పంపుతాం సార్. నుంచి మొత్తం వచ్చారు ఎస్డిఆర్ఎఫ్ తిరుగు ఉన్నారు సార్, మునుగోడు ఉన్నారు సార్, రెండు చోట్ల ఉన్నారు సార్.
ఉంది అవట్ల.
ఇరవై నాలుగు గంటల్లో మన జిల్లాలో దాదాపు మూడు వేల ఐదు వందల ఎంఎం, మూడు వేల ఎనిమిది వందలు కరెక్ట్గా చెప్పాలంటే మూడు వేల ఎనిమిది వందల ఎంఎం నిన్న మార్నింగ్ నుంచి ఈరోజు వరకు. సో ఎక్సెప్ట్ ఒక నాలుగు మండలాలు, మిగతా అన్ని చోట్ల వంద ఎంఎం మించి వర్షపాతం మన దగ్గర పడింది. సో ఒక చోట అయితే దాదాపు టూ ఫిఫ్టీ ఎంఎం కూడా మనకి రికార్డ్ అయింది మనకి రొంపిచర్ల మండలం. సో ఇప్పుడు రివర్ అంటే మనకి మిగతా ప్రాంతాల్లో వర్షం ఆగింది కానీ పూర్తిగా అమరావతి, అచ్చంపేట ప్రాంతాల్లో కొద్దిగా వర్షం ఉంది. వర్షంతో పాటు రివర్లో ఫ్లోస్ పెరుగుతున్నాయి. పైన క్యాచ్మెంట్ ఏరియాలో వర్షాలు ఎక్కువైపోయినాయి. సో మన లో లో డిప్రెషన్ అంతా కూడా తెలంగాణ వైపు వెళ్ళిపోయింది కాబట్టి ఇక్కడ వర్షం పడుతుంది. సో ఇక్కడ మెయిన్గా ఎక్కడ కూడా పబ్లిక్కి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మనకున్న సమస్య ఏంటంటే ఈ లంక గ్రామాలు కొన్ని అయితే మధ్యలో లంకలు ఐలాండ్స్ లాగా ఉన్నాయో అక్కడ ఒక నెల రెండు నెలల నుంచి కొంతమంది గొర్రెలు కాసిన వాళ్ళు అక్కడ వెళ్ళిపోయి ఉన్నారు. వీళ్ళు అక్కడే ఉంటే వీళ్ళు పశువులకు మేత పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. వీళ్ళు నిన్నటి నుంచి వీళ్ళని తీసుకుని వస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు దాదాపు ఒక ముప్పై ఐదు మంది మనుషుల్ని అలాగే ఒక పదిహేను వందలు గొర్రెల్ని తీసుకుని వచ్చాము. ఇక దాదాపు పదిహేను నుంచి ఇరవై బోట్లు రెండు మండలాల్లో కలిపి నిరంతరాయంగా పనిచేస్తూ ఉన్నాయి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరినీ ముందైతే మనుషుల్ని తీసుకుని వస్తాము, పశువుల్ని కూడా తీసుకుని వస్తాము. కానీ ఫస్ట్ ప్రయారిటీ మనుషుల్ని తీసుకోవడానికి చేస్తున్నాము. ఎస్డిఆర్ఎఫ్ టీం కూడా అక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మొత్తం సేఫ్గా అందరి మనుషుల్ని పశువుల్ని తీసుకుని వస్తాము. ఈరోజు నేను ఎస్పీ గారి ఇక్కడికి వచ్చి ఈ సిచ్యువేషన్ చూడటం జరిగింది. రివర్ని చూసుకుంటే మనకి రైజింగ్ ట్రెండ్లో ఉంది. నిన్న మార్నింగ్ నుంచి చూస్తే ఈ రోజుకి మనకి ఏడు లక్షల క్యూసెక్ల వరకు మనకి పులిచింతల దిగువ నుంచి వస్తాము. ఇంకా రాబోయే ఇరవై నాలుగు గంటలు ఇది పెరిగే అవకాశం ఉందనేది మనకి స్టేట్ నుంచి వస్తున్నటువంటి సమాచారం. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ఎనిమిది లక్షలు వచ్చినప్పుడు ఏ గ్రామాలు ముంపు అవుతాయి, తొమ్మిది వస్తాయి, పది వస్తాయి అనేది ఒక వర్కౌట్ చేసి పెట్టుకున్నాము. వీళ్ళకి కావాల్సిన రిలీఫ్ క్యాంప్స్ ఆపరేషన్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాం. ఒక రెండు చోట్ల ఈ మండలంలో, అలాగే అచ్చంపేటలో ఒక రెండు చోట్ల, నర్సరావుపేట డివిజన్లో కొన్ని చోట్ల, గురజాలలో కొన్ని చోట్ల, మొత్తం ఒక ఆరు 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 చోట్ల ఒక మూడు వేల మందిని రిలీఫ్ క్యాంప్స్ తీసుకుని వచ్చాము నిన్నటి నుంచి. కొంతమంది రిలీఫ్ క్యాంప్స్లో లేదా వాటర్ రిసీడ్ అయిపోయినాక వెనక్కి వెళ్తున్నారు. బట్ ఈ నదీ ప్రవాహ ప్రాంతాల్లో ఉన్నటువంటి రెండు మూడు మండలాల్లో రైజింగ్ ట్రెండ్ ఉంది కాబట్టి పబ్లిక్ ఎవరు కూడా దయచేసి నదిలోకి వెళ్ళటం కానీ నది దగ్గరికి వెళ్ళటం కానీ చేయకండి. ఈ లంకల్లో చిక్కున్న అందరినీ అయితే ఖచ్చితంగా ఎవరిని ఇబ్బంది లేకుండా తీసుకుని వచ్చే ఏర్పాట్లన్నీ చేశాము. దీని మీద ఎప్పటికప్పుడు నేను ఎస్పీ గారు రివ్యూ చేస్తాను.
గుడ్.